Hi viewers, ఆంధ్రప్రదేశ్లో కొంతమంది పోలీసులు, వీళ్ళు కూడా నేను మరలా చెప్తున్నా, ఐపీఎస్ క్యాడర్లో ఉన్న వాళ్ళు కానీ, లేదు ఈ ఏపీలో కూడా గ్రూప్ 1 ద్వారా డిఎస్పీలుగా రిక్రూట్ అయిన వాళ్ళు, కొంచెం ప్రమోషన్స్ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ, I'm sure in case వాళ్ళు ఒకవేళ YCP పార్టీకి తొత్తులుగా వ్యవహరిస్తుందని చెప్పేసి టీడీపీ జనసేనలు అంటూ ఉన్నా వాళ్ళు ఒక రకమైన విచక్షణతో ఉంటారు. ఎదుటి వాళ్ళతో ఎంతవరకు ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఇన్ కేస్ వాళ్ళకి ఏమైనా అరెస్ట్ చేస్తే వాళ్ళని శిక్షించాలా వద్దా, కోర్టు ముందు ఎలా హాజరుపరచాలి ఏంటి, వాళ్ళని ఎలా ట్రీట్ చేయాలి ఏంటి అనేది వాళ్ళకు ఉంటుంది. బట్ లోయర్ లెవెల్లో ఉంటారు చూశారు, ముఖ్యంగా కానిస్టేబుళ్ళు అండ్ ఎస్ఐలు, బా అందరిని అంటలే కొందరిని అంటున్నా, అంత ఘోరంగా ఉంటారు. మనం సినిమాలో చూస్తామే దానికన్నా ఇంకా ఘోరంగా ఉంటారు. ఇప్పుడు అనంతపురంలో ఈ విడవనకల్లు మండలం Palturu police station పరిధి, ఓకే, చంద్రమోహన్ అని చెప్పేసి ఒక టీడీపీ కార్యకర్తట. అతనట చాకలిగురే ఆ ఊరిలో సచివాలయంలో మన డిసెంబర్ 31వ తారీఖట, ఏమయ్యా సచివాలయం మీద YCP జెండా ఉంది, అలా ఉండకూడదు, జాతీయ జెండా ఉండాలయ్యా అన్నాడట. అక్కడ ఉన్నటువంటి ఈ YCP వాళ్ళకి చెప్పాడు, ఆ సచివాలయం సిబ్బంది చెప్పారు. ఒరే నాయన, పిల్లోడి ముడ్డికి కూడా YCP రంగులేత్తన బ్యాచ్ అయితే ఈ నెల చెప్పగానే YCP జెండా తీస్తారు, తీయరుగా. వాళ్ళు తీయలే. ఇతను ఏముండి అన్నాడు, ఇది సచివాలయం అంటే ప్రభుత్వాన్ని, దీని మీద జాతీయ జెండానే ఉండాలి, పార్టీ జెండా ఉండకూడదు, మీరు తీస్తారా లేకపోతే నేనే తీసి తగలబెట్టాలని చెప్పేసి సీరియస్ అయ్యాడట. అక్కడ ఇంకేదో గొడవట. ఇంక ఏం చేశారు, ఇమ్మీడియట్గా వాళ్ళు చేసేది ఏంటిది, పోలీస్ కంప్లైంట్ ఇస్తారు. ఏ రకంగా, అధికార పార్టీ వాళ్ళు వాళ్ళే కదా. ఇక పోలీసులు కూడా ఏం చేస్తారు, అమ్మో బాబాయ్ అధికార పార్టీ వాళ్ళు, ఇప్పుడు కనుక వాళ్ళు చెప్పింది కనుక మనం చేయకపోతే ట్రాన్స్ఫర్లు అయిపోతాం, లేనిపోతే సమస్యలు, వదిలేరు బాబు, ఏం చేయాలండి, అరెస్ట్ చేయండి వాడిని. అతను అరెస్ట్ చేయడానికి వచ్చాడు. చంద్రమోహన్ వచ్చేసి అడిగాడు, నన్ను ఎందుకు అరెస్ట్ చేస్తాను, నేను చేసిన తప్పు ఏంటి అని చెప్పేసి, నేను రాను అని చెప్పేసి. పాపం ఆ తర్వాత అతన్ని ఈ Palturu police స్టేషన్కి తీసుకెళ్ళి దారుణంగా బట్టలన్నీ ఊడదీసి అన్యాయంగా ఘోరాతి ఘోరంగా కాలుతో కాలుతో దన్నారు. మరి మానవ హక్కుల కమిషన్ ఏమైందో, నిజంగా ఉమెన్ కమిషన్ లాగా మగ కమిషన్ కూడా రావాలేమో, అప్పుడే స్పందిస్తారేమో జనాలు. ఓరే దేవుడా, ఒక మగ మనిషిని ఏంటి బట్టలన్నీ ఊడదీసి కొడతామేంటి? ఇదంతా జరిగింది మొన్న జనవరి 1 అప్పుడు కదా. ఇక ఇన్ని మొన్న 4వ తారీఖున Uravakonda first class magistrate ముందు హాజరుపరిచిన తర్వాత బెయిల్ ఇస్తే అప్పుడు వచ్చారు పాపం. ఈలోపు అరెస్ట్ చేశారు, జైలుకి పంపారు, పాపం బెయిల్ వస్తే బయటకు వచ్చారు. కేసు కూడా ఫైల్ చేశారు. ఏంది రండి ఆయన చేసిన తప్పు, YCP జెండాని కిందకు దించాడు, చించాడు, కాల్చాడు, మమ్మల్ని కొట్టాడు, ఏదో రకరకాల కేసులు పెట్టేశారు.
అతను బొడ్లను ఓడదీసి ఈ తంతు ఉన్నటువంటి వీడియోలు ఏం చేశారు, కొంతమంది షూట్ చేసి సోషల్ మీడియాలో పెట్టేశారు. పాపం ఇప్పుడు అతను పరువు పోయిందా? అప్పుడు అన్నిటికి మించి థూ అని ఎవరి మీద వస్తున్నారు జనాలు? పోలీసుల మీద వస్తున్నారు. పోలీసులు అంటే గౌరవం కదా ఉండాల్సింది. ఆల్రెడీ పోలీసులు అంటే కొంతమంది ఇప్పటికీ దూరంగా ఉంటూ ఉంటారు జనాలు, వీళ్ళతో కాదురా బాబు అన్నట్టు. ఎందుకంటే అసలు వాళ్ళని ట్రీట్ చేయరు మనుషుల్లాగా. సీరియస్ చెప్తుంది ఈ మాట. ఆ స్థాయి ఎందుకు వచ్చింది ఏంటంటే ఇదిగో అధికార పార్టీకి తొత్తులుగా ఉండటం ద్వారా. అండ్ స్టార్టింగ్ చెప్పినట్టు అఫీషియల్గా ఉన్న వాళ్ళు బాగానే ఉంటారు, గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి కొంతమంది మాత్రం నీచ నీచగా బిహేవ్ చేస్తారు. ఇప్పుడు అలా బిహేవ్ చేస్తారు అతను మీద. అసలు ఏం జరుగుతుందండి ఏపీలో? ఇంత దారుణమా? మరి పోలీసు వ్యవస్థలో ఉన్నటువంటి కీలకమైన వ్యక్తులు కూడా మరి గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి రిమైనింగ్ వాళ్ళకి చెప్పాలి కదా, రే మనం ఎంత అధికార పార్టీ కోసం పనిచేస్తూ ఉన్నా కానీ రూల్స్ వైలేట్ చేయకూడదు అండ్ మోరల్ విచక్షణ అనేది ఉండాలి రాబో అని చెప్పాలి కదా. ఇప్పుడు ఎవరైతే అతను ఆ రకం కొట్టారో వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలి అండ్ వారిని ఇమీడియట్గా సస్పెండ్ చేయాలి. దీనికి సంబంధించి అధికారులు అడిగితే వాళ్ళని ఏమంటారు, ఏ లేదు లేదండి కొట్టలేదు, ఏం చేయలేదు, కేసు పెట్టాము, అరెస్ట్ చేసాం, జైలుకు పంపించాం, బెయిల్ వచ్చింది, బయటకు వచ్చాము వాళ్ళు అంటారు. పై అధికారులు ఎప్పుడు అదే చెప్తారండి. మరి ఇప్పుడు అతను న్యూడ్గా ఉన్నటువంటి ఫోటో ఏదైతే వైరల్ అవుతుందో, పేపర్లు ఏదైతే వచ్చిందో, వీడియోలు ఏవైతే తిరుగుతున్నాయో అవి మార్ఫింగా? ఎందుకు మరి పోలీసులు ఈ రకంగా ప్రవర్తిస్తున్నారంటే అసలు అర్థం కావట్లేదు. రేపు టీడీపీ అధికారానికి వచ్చిన ఎలాగ ప్రవర్తిస్తారా పోలీసులు అంటే మేబీ అయి ఉండొచ్చు, కొంతమంది ఉంటారు. నేను మళ్ళీ చెప్తున్నా, అధికారంలో ఎవరుంటే వాళ్ళ కింద బానిసలుగా పనిచేసే కొంతమంది ప్రతి డిపార్ట్మెంట్లో ఉంటారు. అందులో పోలీసులు మా బాబాయ్ ఓ రేంజ్లో ఉంటారు వాళ్ళైతే అసలు. మరలా అన్నా కొంతమంది, అందరు కాదు, అది కూడా దిగు స్థాయిలో వాళ్ళు. పై స్థాయిలో ఉన్నా సరే విచక్షణ అనేది ఉంటుంది. అసలు విచక్షణ లేకుండా ఎంత దారుణంగా ఏంటారు బాబు, అసలు చాలా చాలా దారుణం.